సాత్వికముతోనే యావత్తు ప్రపంచానికి శకపురుషుడయ్యాడు, రక్షకుడయ్యాడు, ఎంతో మందిని నేటికి ఆకర్షిస్తున్నాడు. ఈ భూప్రపంచములో ప్రతి దేశంలో ఉన్న ప్రతి ప్రజలలో యేసు లేడంటారా చెప్పండి?
కింగ్ జాన్సన్ విక్టర్ గారి పుట్టినరోజు సందర్భంగా the College of Bible Technology YARANDAHALLI presents ఒక్కరోజు స్త్రీల లేఖనాల పరిశోధనా సదస్సు. ఇందు పరిశోధించు అంశములు: మాతృత్వపు మాధుర్యం మరిచిన మగువ, బైబిల్ తెలిపిన స్త్రీ అంతరంగం, ఓర్పు నేర్పే పాఠం, పరలోక ప్రాప్తికి నీ ప్రయాస ఎంత. తేదీ 22 సెప్టెంబర్ 2024, ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. స్థలం ఎరండహల్లి, బెంగళూరు. ఇందు ముఖ్య వాక్యోపదేశకురాలు శ్రీమతి ఇ శాంతి సంతోష్ గారు, సిబిటి ప్రిన్సిపల్, మంగళగిరి. వాక్యోపదేశకురాలు సిస్టర్ షారోన్ గారు. చీఫ్ గెస్ట్ వివై తిమోతి గారు, Deputy Director of Karnataka BOUI. Convener Brother Solomon గారు, సిబిటి ఎరండహల్లి. వివరములకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. అందరూ ఆహ్వానితులే.